సంవత్సరాలు మిమ్మల్ని చెరలో ఉంచుతానని. ఎన్ని సంవత్సరాలమ్మా?
డెబ్బై సంవత్సరం.
ఇది గుర్తుపెట్టుకోండి. ఇశ్రాయేలు ప్రజలు బబులోనులోనికి వెళ్ళిపోయి ఎన్ని సంవత్సరాలు ఉండాలి? డెబ్బై సంవత్సరాలు. రావడానికి వీలు లేదు. ఇప్పుడు ఐదు వందల ఎనభై ఏడు మైనస్ డెబ్బై వేసుకుంటే ఐదు వందల ముప్పై ఆరు ముప్పై ఏడు వస్తుంది. అప్పుడు బబులోను ప్రాంతాన్ని పారసీకులు వచ్చి ఓడించేశారు. ఇది చరిత్ర, ఇవి తెలుసుకోవాలి. ఐదు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో బబులోను తీసుకెళ్లిపోయింది. బబులోను ఇశ్రాయేలు ప్రజలను చెరబట్టుకుంది, పాలిస్తూ ఉంది. ఆ బబులోనీయులను పారసీకులు వచ్చి ఓడించారు. ఐదు వందల ముప్పై ఆరు ఆ సం- ఏడు ఆ సంవత్సరంలో ఆ ఆ రాజు పేరు సైరస్. ఈ రాజు ఏం చేశాడంటే, చాలులే డెబ్బై సంవత్సరాలు మీరు బబులోన్లో చెరగా ఉన్నది చాలులే, తిరిగి వెళ్ళిపోండి మీ ప్రాంతానికి అన్నాడు. ఇలా ప్రాంతం ఊరి పేరేంటి? యెరూషలేమమ్మ. ఏ ఊరు?
యెరూషలేం.
కనుక బబులోను నుండి మళ్ళా వెనక్కి వచ్చారు. ఐదు వందల ముప్పై ఏడవ సంవత్సరంలో మళ్ళా వారు యెరూషలేముకు వారు వచ్చారు. యెరూషలేము అనగా సమాధానపురము అని అర్థం. చెప్పండి, ఏమిటది?
సమాధానపురం.
ఎందుకు సమాధానం దొరుకుతుంది? అక్కడ దేవుని మందిరము ఉన్నది కనుక. దేవుడు పారసీక రాజు చేత మరలా వీరిని యెరూషలేముకు పంపిస్తే యెరూషలేమునకు వచ్చిన వారు ఎంతమంది యూదులు అంటే ఈ యాభై వేల మంది. చెప్పండి ఎంతమంది? ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకి టక్క టక్కని సమాధానం చెప్పాలి మీరు.
యాభై వేల
యెరూషలేము నుండి బబులోనికి వెళ్ళిన వారు ఎన్ని సంవత్సరాలు చెరకాలం చేశారు? వెరీ గుడ్, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును కాక. డెబ్బై సంవత్సరాలు. పారసీక రాజు వచ్చిన తర్వాత వీరిని వెనక్కి పంపించారు కదా, ఎంతమంది తిరిగి వచ్చారు?
యాభై వేల మంది.
వెరీ గుడ్, ఇంచుమించుగా యాభై వేల మంది తిరిగి వచ్చారు. ఐదు వందల ముప్పై ఆరవ సంవత్సరానికి వచ్చేసరికి జెరుబ్బాబెలు నాయకత్వంలో దేవుడు వీరికి చెప్పిన పని ఏమిటంటే, మీరు మందిరాన్ని తిరిగి కట్టండి అని చెప్పాడు. ఐదు వందల ముప్పై ఆరవ సంవత్సరంలో పడగొట్టబడిన బబులోనీయుల చేత పడగొట్టబడిన మందిరం మళ్ళీ ఏమవుతుంది? తిరిగి ప్రారంభించబడింది. ఇక్కడ వరకు సబ్జెక్ట్ బాగా అర్థమైంది మీకు కదా. యెరూషలేములో లేనంత కాలం వీరికి బబులోనులో సమాధానం లేదు. అందుకే వారు అనుకున్నారు, బబులోను నది తీరాన మేము కూర్చొని సితారాలు వాయించుకుంటున్నాం, ఎప్పుడు వెళ్తాం యెరూషలేముకి, ఎందుకంటే మాకు ఇక్కడ సమాధానము లేదు. సమాధానం ఎక్కడ ఉంది? యెరూషలేములో ఉంది. యెరూషలేములో ఏముంది? దేవుని మందిరం ఉంది. కనుక వచ్చిన యాభై వేల మంది యూదులు ఏం చేశారంటే రావడం రావడమే కొంతమంది యాజకులైన వారు యెరూషలేములో మందిరం ఉండే ప్రాంతంలో బలిపీఠాన్ని కట్టడం ప్రారంభించారు. నా మాట అర్థమవుతుందా? బలిపీఠాన్ని స్థాపించారు, దేవునికి బలులు అర్పించారు. ఇప్పుడు ఏం కట్టబడాలా? మందిరము కట్టబడాలి. మందిరము కట్టబడకుండా అక్కడ జరిగిన పని ఏమిటి? ప్రభు వారితో మాట్లాడిన మాట ఏమిటి చూద్దాం. జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనంలోనికి వెళ్దాం. చదవండి ఎవరైనా. ఆ. ఆ.
సైన్యములకు అధిపతి యెహోవా ఏమనగా, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుతున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. జెకర్యా ప్రవక్త ద్వారా దేవుడు ప్రవచిస్తున్నాడు, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు. ఇప్పుడు మళ్ళా చరిత్ర చెప్పి ముందుకెళ్ళిపోతాను, ఆఖరిగా చెప్తున్నాను వినండి. ఐదు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఇస్రాయేల్ ప్రజలు బబులోనికి వెళ్ళిపోయారు. అక్కడ ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? డెబ్బై సంవత్సరాలు ఉన్నారు. పారసీకుల యొక్క పరిపాలనలో మళ్ళా వెనక్కి వచ్చారు. దేవుడు వీరిని ఏం చేయమన్నాడు? మందిరాన్ని కట్టమన్నాడు. ఐదు వందల ముప్పై ఆరవ సంవత్సరం మందిరం కట్టడం ప్రారంభించి ఐదు వందల ముప్పై సంవత్సరం వచ్చేసరికి మందిరం కట్టడం ఆఫ్ చేసేసారు. ఇంచుమించుగా ఐదు వందల పదవ సంవత్సరం వచ్చేసరికి పదిహేను సంవత్సరాలు వారి మందిరాన్ని కట్టలేదు, వదిలిపెట్టేశారు. ఎందుకు మందిరం కట్టడం వదిలిపెట్టేశారంటే నాలుగు కారణాలు చెప్తాను, టకా టకా వినండి, చక్క చక్క ముగించేసుకుందాం. మొదటి కారణం ఏమిటి అని అంటే, ఎంతమంది వచ్చారు తిరిగి? యాభై వేల మంది వచ్చారు. మిగిలిన లేరు అంటే వారు బబులోనులోనే మిగిలిపోయారు అనమాట. ఎక్కడ ఉండిపోయారు? డెబ్బై సంవత్సరాలు వారు పూర్వీకులు ఆస్తి సంపాదించారుగా, భవనాలను కట్టారుగా, పొలాలను సంపాదించారుగా, ఆస్తులను కూడబెట్టారుగా. ఆ సుఖభోగాలను వదిలిపెట్టి రాలేక చాలా మంది యూదులు బబులోనులోనే ఉండిపోయారు. ఇది మొదటి తెగ, మొదటి రోగం అన్నమాట. రెండవ రోగం ఏమిటంటే, వచ్చారు, వచ్చిన వారు మందిరాన్ని కట్టాలనుకుంటే ఆ ప్రాంతంలో కొంతమంది సమరయులు ఉన్నారు. ఈ సమరయులు ఏం చేస్తారంటే మందిరాన్ని కడుతున్నటువంటి యూదులను చూసి అవహేళన చేశారు. వీరి అవహేళనకు తట్టుకోలేక మందిరాన్ని ఆఫ్ చేసేసారు. మూడవ వారు ఎవరు అని అంటే, వచ్చిన వారు యాభై వేల మంది, అందులో చాలా మంది స్త్రీలే ఉన్నారు, చాలా మంది పిల్లలే ఉన్నారు. మనం తక్కువ మంది అయిపోయాం, మందిరాన్ని కట్టలేమని మందిరం కట్టడం మానేశారు. ఆఖరి తెగ ఉన్నారు. వాళ్ళు ఎవరంటే, మందిరం ఎందుకులే, ముందు మనం ఇల్లు కట్టేసుకుందాం అని ఆగిపోయారు. ఇప్పుడు చెప్తున్నా వినండి, యెరూషలేముకు తిరిగి వచ్చినటువంటి యూదా ప్రజలు దేవుని సన్నిధిని స్థాపించుకోకపోవడానికి నాలుగు కారణాలు, సమాధానాన్ని అనుభవించడానికి కూడా నాలుగు కారణాలు చెప్పారు. చెప్పండి ఇప్పుడు, ఎవరి మనసు ఆయన మీద ఆనుకుని ఉంటుందో, రెండవది విశ్వసించిన వాడు, మూడవది ఇష్టలైన వాడు, నాలుగవది ప్రీతికరమైనటువంటి ప్రవర్తన కలిగిన వారు. నాలుగు కారణాలు కలిగిన వారు సమాధానాన్ని అనుభవిస్తే నాలుగు కారణాల చేత సంఘాన్ని వదిలేసుకున్నారు. మొదటి కారణం ఏమిటంటే వారి సుఖభోగాలను వదిలిపెట్టి రాలేకపోయారు. ఎంత దౌర్భాగ్యం ప్రియులారా. బబులోనులోనే ఉండిపోయారు. దేవుని సంఘం ఎక్కడుంది? యెరూషలేములో ఉంది. వీరు ఎక్కడికి రావాలి? యెరూషలేముకి రావాలి. బబులోను అంటే ఎవరు? వీరిని బంధించిన వారు. ఈరోజు మనలో చాలా మంది దేవుని సన్నిధిలోనికి వచ్చినా దేవుని సహవాసంలో స్థిరపడకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? ఇంకా నీ పాపపు జీవితాన్ని నువ్వు విడిచిపెట్టలేకపోతా ఉన్నా.
మా సంఘంలో ఒక ఆయన ఉన్నాడు, అసలు నిత్యం తాగుతూనే ఉంటాడు. ఎవరు చెప్పినా మాట వినేవాడు కాదు. ఒకరోజు నేను వెళ్ళన్నాను, దేవుడే కనుక పిలిచేసుకుంటే ఒకసారైనా వాక్యం విన్నానని చెప్పుకోవాలి కదా సార్, ఒకసారి మందిరానికి రావచ్చు కదా అని అడిగా. బతిమలాడగా బతిమలాడగా ఒకసారి వచ్చాడు మందిరానికి, వాక్యాన్ని విన్నాడు. మీరు నమ్మండి నమ్మకపోండి, ఇది మూడవ సంవత్సరం చుక్క మందు ముట్టుకోలేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక సహోదరుడు ఉన్నాడు, ఆయన మా మందిరమే క్షుద్ర పూజలు చేసేవాడు. చాలా మంది అంటారు కదా, ఏమది మీకేదో చేతబడి చేశారంటారు కదా, ఆయన ఆ బ్యాచ్. ఆ దేవతలతో మాట్లాడుతూ ఉండేవాడు. భార్య గొప్ప విశ్వాసురాలు. బతిమలాడి మందిరానికి తీసుకొచ్చారు. మూడు సంవత్సరాలు అవుతుంది, మరలా దానిని జపించడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిజమైన క్రైస్తవం అంటే ఏంటో తెలుసా? దేవుని దగ్గరికి తిరిగి వచ్చేసేయడమే. నా మాట అర్థమవుతుందా? నిజముగా సమాధానాన్ని అనుభవించడానికి ఇష్టలుగా బ్రతకాలనుకున్న వారు ఎవరు అని అంటే దేవునికి ఇష్టముగా విడిచిపెట్టేవారే. ప్రార్థన అయిన తర్వాత వెళ్ళి మందేసే వాళ్ళు లేరా? గుడి బయటకు వెళ్ళి బూతులాడేవారు లేరా? మందిరంలో ఉంటూనే పాపపు తలంపులు కలిగిన వారు లేరా? సేవ చేస్తామంటూనే సేవను వ్యాపారంగా చేసేవారు లేరా? ఎంత దౌర్భాగ్యం ప్రియులారా. ప్రభు వారిని ఇష్టపడరు, వారు దేవుని సమాధానాన్ని అనుభవించరు. మరి ఎవరు సమాధానాన్ని అనుభవిస్తారు అంటే ప్రభు అన్నాడు, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక అద్భుతమైన మాట ప్రభు పలుకుతూ ఉన్నాడు. ఏమని? ఇప్పుడైనను ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీళ్లు విడుచుచు దుఃఖించుచు మనోపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది ప్రేమపూర్వకమైన ఆహ్వానము ప్రియులారా. దేవునికి తెలుసు నీవు బబులోనులోనే ఉండిపోయావని, దేవునికి తెలుసు నీ కంఫర్ట్ జోన్లోనే ఉండిపోయావని, దేవునికి తెలుసు సుఖవంతమైన బ్రతుకులోనే ఉండిపోయావని, నీకు ఏది ఇష్టమో అక్కడ ఉండిపోయావు. దేవుని కోసం ఏం వదిలిపెట్టావు నువ్వు? దేవుని కొరకు దేనిని తృణీకరించావు నువ్వు? దేవుని కొరకు దేనిని త్యజించావు నువ్వు? తిరిగి వచ్చిన అనుభవం మనలో ఎంతమందికి ఉంది? తిరిగి రాగలిగిన దమ్ము మనలో ఎంతమందికి ఉంది? జాగ్రత్తగా ఆలకించండి. ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు నేను నవీన్ అనేవాడిని, నేను ఆర్కేగా అందరికీ తెలుసు, ఎన్ఎస్యుఐలో ఒక లీడర్గా ఉన్నాను, ఐఎన్టీయూసీలో లీడర్గా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీలో యూత్ లీడర్గా తిరిగేవాడిని. నేను కొట్టనోడు లేడు, తిట్టనోడు లేడు, ఎలాంటి పోలీస్ స్టేషన్ లేదు. మా నాన్నగారు లూథరన్ పాస్టర్ గారు. మా నాన్నగారు ఎవరు?
Lutheran pastor.
నేను ఇంజనీరింగ్ కూడా కారు మీద వెళ్ళేవాడు. మా నాన్నగారు చాలా పెద్ద పాస్టర్, మాకు దేవుడు సమృద్ధికి ఇచ్చాడు. ఇంజనీరింగ్ కూడా కాలేజీకి కారు మీద వెళ్ళేవాడు. ఎంతమందిని కొట్టానో నాకే తెలియదు. ఒకసారి ఒక ఎస్ఐ గారు చేతులు రెండు పట్టుకుని, నవీను చక్కగా చదువుకునే సమయంలో ఎందుకు ఈ గొడవలు, ఎంతమందిని పరిగెట్టించానో, ఎన్నిసార్లు చేతులు కుట్లేయించానో ప్రభువునకు తెలుసు. ఎవరైనా నన్ను ఆపితే మీ నాన్న ఏం చేస్తాడు అని అంటే నేను అనేవాడిని, పాస్టర్ గారు అబ్బాయి అంటే దేవునికి అవమానం అని మా నాన్న బిజినెస్ అనేవాడు. మా నాన్న ఏంటి?
చెప్పుకోవడానికి సిగ్గేసి ఈరోజు అదే రవీను అదే కాలేజీలో, ఇంజనీరింగ్ కాలేజీలో క్రిస్మస్ పెడితే మరలా నా దగ్గరికి వచ్చారు మొన్న సంవత్సరం. అన్నా నువ్వు మా కాలేజీకి రావాలి. నాకు ఎప్పుడు మనసులో ఒక బాధ ఉండేది, నాయనా ఆ కాలేజీలో చాలా దౌర్భాగ్యుడిగా బ్రతికాను, రవీన్ అంటే భయపడేవారు, వికెట్లు ఎప్పుడు నా కార్లు ఉండే, బ్యాట్లు అడుగులు కొట్టేవాడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళేవాడిని. ఆ కాలేజీలో నేను ఎప్పుడు నీ కొరకు సరిగ్గా బ్రతకలే. ప్రభు నాకు ఒక అవకాశం ఇచ్చాడు, టెకీ క్రిస్మస్ పెట్టు, నువ్వు రావాలన్నా. అదే కాలేజీకి వెళ్తే మా ప్రిన్సిపాల్ గారు అన్నారు, ఈ నిజంగా మారాడా అన్నారు. మారానండి బాబు, నేను కొట్టిన నేనే మారాను. సరే పదిహేను నిమిషాలే మాట్లాడాలి. సరే అండి పదిహేను నిమిషాలే. ఎవరి మీద కోపాన్ని చూపించకండి, ఎవరి మీద కోపం చూపించకండి. పదిహేను నిమిషాలకు ఒకటి బస్సు ప్రారంభమైంది, స్టూడెంట్స్ అందరూ వెళ్ళిపోతాం, మీ ఇష్టం. అలాగేనండి. నలభై ఐదు నిమిషాలు మాట్లాడాను. ఆరు వందల మంది స్టూడెంట్స్ నిశ్శబ్దంగా యేసు ప్రభు సువార్తను విన్నారు. హల్లెలూయా. ఏ కాలేజీలో అయితే దౌర్భాగ్యుడిగా బ్రతికానో అదే కాలేజీలో నా ప్రభువు రక్షకుడు, నేను రక్షించబడ్డానని ప్రకటించారు. నేను అనుకున్నాను, నాయన ఎన్ని చోట్ల సువార్త ప్రకటించినా దీనికన్నా గొప్ప అనుభవం ఏముంది నాకు, ఇంకేమీ లేదు అనుకుంటూ నేను కార్ దగ్గరికి వెళ్ళిపోతున్నాను. మా పాస్టర్ గారు ఆ రోజు డ్రైవింగ్ చేస్తున్నారు. ఆవిడ కార్ బ్యాక్ చేస్తుంటే ఇద్దరు సహ-, ఇద్దరు సహోదరులు వచ్చారు. బొట్టున్నది హైందువుల వారు, ప్రభువుని ఎరిగిన వారు కాదు. వారు పరుగు పరుగున వచ్చి అంటారు, అన్నా నిజమైన దేవుని పరిచయం చేసి వెళ్తున్నావు, నా మనసు ఎంతో తృప్తిగా ఉందన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిజంగా దేవుని సన్నిధికి తిరిగి వస్తే నువ్వు మాత్రమే కాదు, నిన్ను బట్టి అనేక మంది దేవుని సన్నిధిని అనుభవిస్తారు. సంతోషించిన చప్పట్లు ప్రభు నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా, ప్రైజ్ బి టు గాడ్. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు సమాధానాన్ని అనుభవిస్తావు, నీతో పాటు ఉన్నవారు కూడా సమాధానాన్ని అనుభవిస్తారు. ఇది ఎవరు అని అంటే తిరిగి రాని వారి కోసం చెప్పాను. దేవుని మందిరము యెరూషలేములో కట్టబడకుండా ఆగిపోయి పదిహేను సంవత్సరాలు అయితే దేవుడు జెకర్యాను పంపించాడు. జెకర్యా అనే మాటకు అర్థం ఏంటంటే యెహోవా జ్ఞాపకం చేసుకుంటాడని, the God who remembers. దేవుడు మర్చిపోయేవాడుగా, దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. కనుక జెకర్యాను పంపించాడు. జెకర్యాను వెళ్ళు, పదిహేను సంవత్సరాలు అయింది గుడి ఆపేసి, ఎందుకు ఆపేసి గుర్తు చేయి అంటే జెకర్యా ప్రవచిస్తున్నాడు, మీరు నా దగ్గరికి తిరిగి వస్తే నేను మీ దగ్గర తిరిగి వస్తాను, మీరు ఉపవాసంతో వస్తే నేను మీతో సహవాసం చేస్తాను, మీకు కావలసిన సమాధానాన్ని ఇచ్చేస్తాను. మనం ఏం చేస్తామంటే లోకంలో ఉన్న అన్ని సమకూర్చుకొని అనుకుంటాం. నా ప్రాణమా, ఆ, మీరు చెప్పండి, తిను, నా ప్రాణమా సుఖించు, నా, నా ప్రాణమా అనుభవించు, నీకు కావలసినవన్నీ దేవుడు ఇచ్చేసాడు అనుకుంటా. అదేవి నీకు నిజమైన సమాధానాన్ని తీసుకుని రావు. కానీ తిరిగి రాగలిగితే ఏం చేయాలో? మొదటి మొదట మొదటి మాట, తిరిగి రాగలిగితే దేవుడు సమాధానం ఇస్తాడు. రెండో మాటలోనికి వెళ్తున్నాను. రెండవ కారణం ఏమిటి? యెరూషలేములో వారు తిరిగి రాలే, టైం అయిపోయిందా? యెరూషలేములో వారు తిరిగి రాలేకపోవడానికి రెండవ కారణం ఏంటంటే, వచ్చారు పాపం, వచ్చిన కొంతమంది మందిరాన్ని కడుతుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అన్నారట, ఏ మీకు పని లేదా? మీకు ప-, జెకర్యా ఎజ్రా గ్రంథం తీద్దాం ఒకసారి. ఎజ్రా, ఎజ్రా గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి ఐదు వచనాలు మనం చదువుకుందాం. ఎజ్రా గ్రంథము నాలుగవ అధ్యాయం, త్వరగా తీయాలి, సమయం అయిపోతూ ఉంది.
అందరు యూదా వంశస్థులందరూ బెన్యామీను విరోధులైన వారు.
ఆ, ఆ. అమ్మ నేనే చదువుతున్నాను, గొడవడేస్తున్నావు కానీ నా మాట విను. అంతట యూదా వంశస్థులకును బెన్యామీనులకును విరోధులైన వారు సన్యవారణ అయిన వారును ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాకు ఆలయం కట్టుచున్న సంగతి విని జెరుబ్బాబెలు నొద్దకును పెద్దలలో ప్రధానుల యొద్దకును వచ్చి, మీరు ఆశ్రయించినట్లు మేమును మీ దేవుని ఆశ్రయించిన వారము, ఎప్పటికీ మమ్మల్ని రప్పించి అష్షూరు రాజైన యెహోయాకీము యొక్క కాలము మొదలుకొని మేము యెహోవాకు ఏమర్పిస్తున్నాము? బలులను అర్పించు వారము గనుక మేమును మీతో కలిసి కట్టుదమని చెప్పిరి. అందుకు జెరుబ్బాబెలు ఏమన్నాడంటే, యోషీయాయు ఇశ్రాయేలు పెద్దలతో తక్కిన ప్రధానులను మీరు మాతో కలిసి మా దేవుని మందిరము కట్టుటకు నిమిత్తమును లేదు. జాగ్రత్త వినండి. రెండవ కారణం, వీళ్ళు ఎప్పుడైతే మందిరం కట్టడం మొదలు పెట్టారో సమరీయులు వచ్చి అడుగుతున్నారు, అయ్యా మీరే కాదు మందిరం కట్టడం, మేము కూడా మందిరం కడతాం, మేము కూడా సహకరిస్తాం. మరి సమరీయులు ఎవరు? వాళ్ళు దేవుని ఆరాధనను వదిలిపెట్టేసి విగ్రహారాధన వైపు వెళ్ళిపోయిన వాళ్ళు. అప్పుడు వీళ్ళు అన్నారు, మీరు విగ్రహారాధన చేసిన వాళ్ళు కనుక మీరు మాతో కలిసి దేవుని మందిరాన్ని కట్టడం వీలు లేదు. దావీదు కూడా కట్టాలనుకున్నాడు, కానీ దేవుడు దావీదును రక్తంతో నిండుకున్న చేతులు కట్టొద్దన్నాడు, మీరు విగ్రహారాధన చేసిన వాళ్ళు కట్టొద్దన్నారు. ఈ మాటలకు పౌరుషం వచ్చేసింది. సరి చేసుకోమంటే సరి చేసుకోవడం ఎంత పౌరుషం వస్తుంది మహానుభావులకి. ఈ మహానుభావులు కూడా కోపం వచ్చి ఏం చేశారంటే, మందిరము కట్టబడనివ్వకుండా వీరింటికి వెళ్ళిన తర్వాత జెకర్యా ఎజ్రా గ్రంథం నాలుగో అధ్యాయం చదివితే మాటల చేత విసికించరి అనే పదం ఉంటుంది. ఒక మాట చెప్పనా, దేవుని మందిరము నీలో స్థాపించబడకపోవడానికి గల కారణం ఏంటంటే, నువ్వు దేవుని మాట తప్ప అన్ని మాటలు. బాహుబలి ఎంతసేపు ఉన్నా చూసేస్తాం, ఎన్ని పాటలు వేసినా చూసేస్తాం, ఎంత గొప్ప డైరెక్టర్, ఎంత పెద్ద డైరెక్టర్, కొత్త సినిమా ఎన్ని గంటలైనా సినిమా శానా బాగుంది. కానీ దేవుని వాక్యం కొంచెంసేపు ఎక్కువైపోతే వినలేని కారణం ఏంటంటే, నీ చెవులు లోకానికి ఇచ్చేసావు. ఎక్కడ ఇచ్చేసావు? ఇది రెండవ తెగ. దేవుని మాట తప్ప అందరి మాటలు వింటారు. మూడోది, టైం అయిపోతుంది, నేను ముగిస్తున్నాను. మూడవ తెగ ఏమంటే, పాప కట్టాలని ఆసక్తి ఉంది, వీళ్ళకి ఏం లేదు అంటే బలం లేదు. ఇంతకు మన బలం ఎవరు? యెహోవా ఇల్లు కట్టించిన వేళ దాన్ని కట్టు వారి ప్రయాసము. అయితే అన్నాడు, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి, నువ్వు నిజంగా ఆయనకి ఇష్టడు అయితే, ప్రీతికరమైన ప్రవర్తనని కలిగి ఉంటే దేవుని మందిరాన్ని కట్టాలని నువ్వు పూనుకోవాలి. కానీ యెహోవా ఏం చేస్తాడట? కట్టేస్తాడు. నువ్వు కట్టనవసరం లేదు. కానీ వీరికి ఏం లేదు, కట్టాలన్న విశ్వాసం వీరికి లేదు. ఎవరు సమాధానాన్ని అనుభవిస్తారు? మళ్ళీ చెప్పండి. ఆదుకున్న వారు సమాధానాన్ని అనుభవిస్తారు, విశ్వసించిన వారు సమాధానాన్ని అనుభవిస్తారు, ఇష్టలైన వారు సమాధానాన్ని అనుభవిస్తారు. నాలుగవది, ప్రీతికరమైన ప్రవర్తన కలిగిన వారు సమాధానాన్ని అనుభవిస్తారు. నిజంగా వీరికి విశ్వాసం ఉంటే తక్కువ మంది ఉంటే ఏమైంది? నలుగురే వచ్చారండి పాస్టర్ గారు ఈరోజు, కాబట్టి ప్రార్థన ఏం చేయాలా? ప్రార్థన ఏం చేయాలా? క్యాన్సిల్ చేయాలా? ఇప్పుడు ప్రార్థన నీకా అలకా?
చాలా తక్కువ మంది వచ్చారు. పాస్టర్ గారు ప్రార్థన ఏం చేయాలి? ఒకసారట ఈ మాట చెప్పి ముగించేస్తాను. ఒకసారి అట పాస్టర్ గారు వాక్యం చెప్తున్నాడట. ప్రసంగం అయిపోయిన తర్వాత యేసుదాస్ అంటే ఒక ఆయన వచ్చాడట, పాస్టర్ గారు అంటే వాక్యం అదిరిపోయింది అన్నాడట. వాక్యం ఏమైంది? అదిరిపోయింది అంటూ అన్నాడట. వాళ్ళకి బాగా తగిలింది అన్నాడట. ఏమన్నాడు సిఆర్ గారు? వాక్యం బాగుంది, రెండవది వాళ్ళకి బాగా, పాస్టర్ గారికి మొదటి మాట నచ్చిందంటే వాక్యం బాగుందంటే పాస్టర్ గారు మురిసిపోయాడు. రెండో మాట వాళ్ళకి బాగా తగిలింది అన్నాడట. సర్లే ఆ రోజు పాస్టర్ గారు సర్ది పెట్టుకున్నాడు. వచ్చే ఆదివారం కూడా వాక్యం చెప్తే మళ్ళీ వచ్చాడట అయ్యగారు. అయ్యగారు వాక్యం దంచుకొట్టారండి అన్నాడట. పాస్టర్ గారు ఊగిపోయాడట. మళ్ళా ఇంకో మాట యాడ్ చేసి ఏమిటండి, వాళ్ళకి బాగా తగిలింది అన్నాడట. మళ్ళా పాస్టర్ గారు బాధ కలిగింది. మూడవ ఆదివారం కూడా సేమ్ ఇది రిపీట్ అయిందట. వాక్యం అదిరిపోయింది అయ్యగారు, వాళ్ళకి బాగా తగిలింది. సరే ఒక రోజు ఉపవాస ప్రార్థన ప్రకటించాడు పాస్టర్ గారు. అందరూ రావాలి ప్రార్థనకి. అయ్యగారు ఒకడు వచ్చి కూర్చున్నాడు. భయంకరమైన గాలి తుఫాను వచ్చేసిందంట. ఎవడు గుడికి రాలేదు. పాస్టర్ గారు అనుకుని ఈ రోజు ఏంటి దొరికాడు, ఎందుకంటే ఎప్పుడు ప్రసంగం చేసినా అందరికీ తగిలింది అన్నాడు తప్ప వీడు తగిలించుకోవట్లేదని చెప్పి కక్షపూర్తంగా మూడు గంటలు ప్రసంగం చేశాడు పాస్టర్ గారు. వరద తగ్గే వరకు, ఆ తుఫాన్ తగ్గే వరకు వాక్యం వెళ్ళలేదు సిఆర్ గారు. వీడు వెళ్ళిపోతే వెళ్ళిపోతున్నాడట. అద్భుతమైన వాక్యం చెప్పారు అయ్యగారు, కానీ వాళ్ళు మిస్ అయిపోయారు అన్నాడట. అద్భుతమైన వాక్యం చెప్పాడట పాస్టర్ గారు. మరి ఏమైందట? వాళ్ళు మిస్ అయిపోయారట. ప్రభునందు ప్రియమైన వాళ్ళు, ఇది మూడో తెగ. విశ్వాసం లేని వారు ఇతరుల మీద నేరాలు మోపుతూ ఉంటారు. విశ్వాసం లేని వారు సరి చేసుకోవడానికి బలహీనపడిపోతూ ఉంటారు. ఎవరు సరి చేసుకొని పాస్టర్ గారు చెప్తే పాస్టర్ గారి మీద కక్ష చేసుకుంటూ ఉంటారు. ఇది మూడో రకం. నాలుగో రకం ఎవరు అని అంటే, సరేలే మందిరం ఎలాగో కట్టలేకపోతున్నాం, మేము ఎలాగైనా స్థలం చేసుకుని ఇల్లులు కట్టుకుందాం, నా ప్రాణమా తినే తాగే సుఖించేసే కట్టేసుకుని నివాసం చేసే దేవుడి సంగతి ఏమైతే అయ్యిందిలే, పాత్ర ఏమైతే అయ్యాడులే, సిఆర్ గారు ఏమైతే అయ్యాడులే, ఊళ్ళో ప్రార్థన ఏమైతే అయ్యిందిలే, చేపల కూర వండేసి తినేసి ఆ ఊరు మనల్లు కడుపు చూసుకునేవారు. దేవుని రాజ్యం అన్నపానములు కాదు కానీ పరిశుద్ధాత్మలందలి ప్రేమ సమాధానాన్ని పౌలయ్య గారు రోమీ సంఘానికి చెప్పాడు. ప్రభునందు ప్రేమ వారు నాలుగు కారణాలు వారి మందిరము కట్టనివ్వకుండా వారిని ఆటంకపరిచింది. నేను చెప్తున్నాను, ముగిస్తున్నాను. నాలుగు రకాలైన వారు దేవుని సమాధానాన్ని అనుభవిస్తారని చెప్పాను. ఒకరు ఆయన మీద ఆనుకున్న వారని చెప్పారు. రెండవది విశ్వసించిన వారు అని చెప్పారు.
విశ్వాసం,
మూడవది ఇష్టలైన వారు.
ఇష్టులైన వారు, ప్రీతికరమైన.
నాలుగవది ప్రీతికరమైన వారు. ఇప్పుడు ఈ నాలుగు లేదు అలాగే ఇష్టలైన వారు కాదు, విశ్వాసం లేదు, ప్రీతికరమైన వాళ్ళు కాదు. కనుక ఈ నాలుగు వీరిలో లేక వీరి మందిరాన్ని కట్టడం మానేశారు. దేవుని సన్నిధి ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏముంటది? సమాధానం ఉంటది. ప్రభునందు ప్రియులరా, ఇవి లేని ఇశ్రాయేలు ప్రజలు దేవుని సహవాసాన్ని కోల్పోయారు, సమాధానాన్ని పోగొట్టుకున్నారు. నిర్గమకాండం ఆరవ అధ్యాయంలో ఏ సమాధానం అయితే దేవుడు ఆశీర్వాదంగా ఇచ్చాడో ఆ సమాధానాన్ని వారు పోగొట్టుకున్నారు. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ఈ నాలుగు కొమ్ములు కనుక నీలో ఉంటే ఆ కొమ్ములను విరగొట్టుకోవడానికి ప్రయత్నించాలి. తిరిగిరా. ఏ పాపపు అలవాటు ఉందో నాకు తెలియదు, కానీ ప్రభు చెప్తున్నాడు దాన్ని వదిలిపెట్టి ఈరోజు. ఏ కారణాలు ఉన్నాయో, ఏ అపవాది మాట్లాడుతున్నావో మాకు తెలియదు, కానీ దాన్ని వదిలిపెట్టు ఈరోజు.
ఏ స్వకార్యం చూసుకుని దేవుని కార్యాన్ని నిర్లక్ష్యం చేసావో దానిని వదిలిపెట్టు ఈరోజు. ప్రభునందు ప్రియులారా, నేను బలహీనుడిని బలహీనురాలన్న ఉద్దేశాన్ని పక్కన పెట్టి నన్ను బలపరచువాని అంత నేను సమస్తమును చేయగలుగుతాను. కనుక ప్రభు సన్నిధికి వచ్చిన ఆయన నీ సన్నిధి నాకు కావాలి అంటే మనం ఎలాగైపోతామో తెలుసా? మాట ముగిస్తున్నాను. యెషయా గ్రంథం, కీర్తన గ్రంథము యాభై రెండవ కీర్తనలోనికి వెళ్దాం. యాభై రెండవ కీర్తన, యాభై రెండవ కీర్తన, యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నేనైతే నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. ఈ మాటతో ముగించుకుంటాను. నేనైతే నేనైతే దేవుని మందిరంలో, చెప్పండి మందిరం, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్క వలె ఉన్నాను.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ మొక్క ఉన్నాను.
ఏంటి ఒలీవ మొక్క కూడా ప్రాధాన్యత? భూమంతా నీటితో నిండిపోయింది, జల ప్రళయం వచ్చింది. ఎవడు బ్రతకలే, ఎవరి కుటుంబం మాత్రమే బ్రతికింది? సో మీ అందరికి బాగా తెలుసు, నోవహు కుటుంబం.
నోవాహు.
కాకి వదిలిపెట్టాడు వెనకరాల, కానీ పావురాన్ని వదిలిపెడితే ఏం తీసుకొచ్చింది?
చెట్టు.
సమాధాన సువార్తను తీసుకొచ్చింది. హల్లెలూయా. లోకమంతా నశించిపోయింది, లోకమంతా కొట్టుకుపోయారు, కానీ నోవహు కుటుంబానికి మాత్రమే సమాధాన సువార్త దొరికింది. కారణం ఏంటంటే అతను ఈ నాలుగు కారణాలు వదిలిపెట్టేసి వాడు కడుతున్న అందరూ అన్నారట, నీకెందుకు మేము అందరం అనుకుంటే నువ్వు కడుతున్నావు. రెండవది, సమరయులు ఏడిపించినట్లుగా ప్రళయం రావడం ఏంటి, మనందరం కొట్టుకుపోవడం ఏంటి? ఎప్పుడైనా ఆకాశంలో నీరు పడిందా? నీళ్ళేదో నువ్వు కట్టుకోవాలి కానీ ఎంత వాడు ఏం చేసుకుంటారో నాయన అన్నారు. కానీ నోవహు మాత్రం దేవుని మాట విన్నాడు తప్ప వారి మాట వినలేదు. కనుక అతడును అతని కుటుంబము సమాధాన సువార్తను పొందుకుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎవరు ఎలాగ పోయినా ఈ నాలుగు కొమ్ములు కారణాలు నీ జీవితంలో నుండి పోతే దేవుని సన్నిధి నీకు సువార్తగా అనుగ్రహించబడుతుంది.
హల్లెలూయా.
ఇదే యాభై రెండవ కీర్తనలో నాలుగు దుర్బుద్ధుల గురించి చెప్తాడు చూడండి. మొదటి మాట యాభై రెండవ వచనం మొదటి మాటలో, శూరుడా నీవు చేసిన పనిని బట్టి నువ్వు ఎందుకు అతిశయపడుతున్నావు అంటే అది మంచి పనే చెడ్డ పనా? చెడ్డ పని చేసాడు వీడు. రెండో మాటలోకి వెళ్దాం. రెండో వచనంలో మోసము చేయువాడా. మొదటి వాడెవడు? చెడ్డ పనులు చేసే శూరుడు, అదొక కొమ్ము. రెండో కొమ్ము ఎవరు? మోసము చేయువాడా. నాలుగో వచనంలోకి వెళ్తే కపటమైన నాలుక గలవాడా, ఇది నాలుగో కొమ్ము. ఐదవ కొమ్ము జాగ్రత్తగా ఆలకిస్తే ఏడవ వచనంలో, ఇదిగో దేవుడు తనకు దుర్గముగా నించుకున్న తన ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచిన వారు. ఇది నాలుగో రకమైన కొమ్ము. దాన్ని ముగిస్తున్నాను. ఒకటి చెడ్డ కార్యాలు చేసే శూరుడు, రెండవది మోసం చేసేవాడు, మూడవది కపటమైన అయిన వాడు, నాలుగవది ధన సమృద్ధి మీద ఉన్నవాడు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత నేను రా నేను చెప్పిన నాలుగు మూడు పన్నెండు చెప్పాను. మొదటి నాలుగు దేవుని సమాధానాన్ని ఎవరు అనుభవిస్తే నాలుగు చెప్పారు. యెరూషలేములో దేవాలయాన్ని కట్టకపోవడానికి నాలుగు కారణాలు చెప్పారు. కీర్తన గ్రంథంలో యాభై రెండవ కీర్తనలో నాలుగు కొమ్ములు చెప్పారు. ఈ నాలుగు is equal చేసుకుంటే ఇందులో లేనివాడు, జాగ్రత్త వినండి, నేను నిత్యము యెహోవా సన్నిధిలో పచ్చని ఒలీవ చెట్ల వలె ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ నాలుగు కొమ్ములు కనుక నీ జీవితంలో విరగగొట్టబడితే దేవుని సన్నిధిని అనుభవిస్తావు. దేవుని సన్నిధిని కనుక నువ్వు అనుభవిస్తే ప్రభునందు ప్రియమైన వాళ్ళ, నీకన్నా ఆశీర్వదించబడిన వాడు ఇహ పరాదులు ఎవరు కూడా లేరు. నీకన్నా బలవంతులు ఇహ పరాదులు ఎవరు కూడా లేరు. కనుక సియోన్లో నుండి ప్రభు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. సమాధానము చేత, ఆయన సన్నిధి చేత ప్రభు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఆయన సన్నిధిని దూరపరిచి ఈ నాలుగు నీ జీవితంలో నువ్వు దూరపరచుకోగలిగితే నువ్వు నేను దేవుని సన్నిధిలో ఎలా ఉంటామట? నిత్యము పచ్చని ఒలీవ చెట్లు వలె ఉంటాము. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ఇందాక మనం పాడుకున్న పాట మీకు నేర్పించిన మాటలో ఆ భక్తుడు రాజుబాబు గారు ఆఖరి చరణం చాలా అద్భుతంగా ఆ పాట పాడాడు. అన్నాడు, స్టేలి నాయన, ఆ పాటలో ఆఖరి చరణంలో ఆయన అన్నాడు, విరిగి నలిగిన నా హృదయాన నీకే సింహాసనం. ఆ మాట నాకు ఎంత ఇష్టమో. మనం ఏమనుకుంటామంటే, మనం నాయనా మా ఇల్లు బాగుంది మా ఇంట్లోకి రా, మా గుడి బాగుంది మా గుడిలోకి రా, నా కుటుంబం బాగుంది నా కుటుంబంలోకి రా అని ఈ కీర్తనకారు ఈ ఈ భక్తుడు రాశాడు. నాయనా నా బ్రతుకు చాలా వేదనతో ఉంది, నేను నలుగుపోతున్నాను, నేను కష్టపడుతున్నాను. అయితే ఆ మాట ఈ మాట చదువుకునే పిల్లలు అర్థం చేసుకోండి. Real peace is not the absence of obstacles but the presence of God. నిజమైన సమాధానం అంటే సమస్యలు లేకపోవడం కాదమ్మా, దేవుని సన్నిధిని కలిగి ఉండడం. కనుక ఈ భక్తుడు రాశాడు, నాయనా నేను సింహాసనం వేస్తే ఎక్కడ వేస్తానో తెలుసా? విరిగి నలిగిన నా హృదయాన నీకే సింహాసనం. పాడు పాడు విరిగి నలిగిన నా హృదయాన నీకే సింహాసనం. శ్రీమంతుడానా.